Welcome to our channel. Nenumevenky. Happy Rakshabandhan to all. అందరూ అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు చక్కగా సంతోషంగా రక్షాబంధనం జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు అందరికీ మంచిగా జరగాలని దేవుని ప్రార్థిస్తున్నాను. మా ఇంట్లో రక్షాబంధన్, మా బుడ్డోడు ఊరెళ్ళిపోతున్నాడని మేము ముందే వాడికి రాఖీ కట్టి పంపించామండి. నెక్స్ట్ ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు మా నా కొడుక్కి, మా ఆర్యకి కట్టింది మా అమ్మాయి. చూడండి కడుతుంది, రాఖీ కడుతుంది, గట్టి గట్టి ముళ్ళు వేసేసింది. అలాగే ఎవ్రీ ఇయర్ కట్టినట్టు విక్కీకి, జాయ్కి కూడా మా అమ్మాయి రాఖీ కట్టింది. ఈ సంవత్సరం అంతా కూడా వారికి మంచి జరగాలని, మా అమ్మాయి కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బ్లెస్ చేయండి వీళ్ళని. Thank you. చూడండి మా వాడు ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట ఒక సెగ్మెంట్ కోసం. అది రానే వచ్చింది. <laughs> చూస్తున్నారు కదా, ఇది ఈ సెగ్మెంట్ కోసం మా వాడు ఇయర్ అంతా వెయిట్ చేస్తాడు అనమాట. అదిగోండి జాయ్, విక్కీ వీళ్ళిద్దరికీ కూడా ఎవ్రీ ఇయర్ మా పాప కడుతూనే ఉంటుంది రాఖీ. మా వాడు రాఖీ అది. లాస్ట్ ఇయర్ వెండి రాఖీలు కట్టించానండి, ఈసారి నార్మల్ రాఖీలే కట్టించాను. అందరూ హ్యాపీగా ఉండాలి. మా భవ్యకు వచ్చినటువంటి గిఫ్ట్స్ ఇది వాళ్ళ అన్నయ్య ఇచ్చాడు, ఆర్య చైనును అది. మా పెద్దోడు మహర్షి వీడియో కాల్లో విష్ చేస్తున్నారు. ఇకపోతే మా సన్నీ వీడియో కాల్కి అందుబాటులో లేడు, అందుకని వాడి ఫోటో పెట్టాల్సి వచ్చింది. చూడండి.